గంగమ్మ జాతర శుభాకాంక్షలు. మీ అందరికీ తెలిసినట్లు కొన్ని శతాబ్దాలుగా మన చిత్తూరులో ప్రతిష్టమైన నడివీధి గంగమ్మ జాతర జరుగుతుంది. మాకు ఏం పుణ్యం అంటే 2010లో వచ్చే భక్తులకు ఒక మంచి నీళ్ళు ఇస్తామనేసి ఒక అభిప్రాయంతో ప్రారంభించినాము. కానీ మంచి నీళ్ళు కంటే మజ్జిగ ఇస్తే ఈ ఎండాకాలంలో బాగుంటుంది కాబట్టి 2010లో ఒక ట్రయల్ బేసిక్లో ప్రారంభించినాము. 14 సంవత్సరాల మధ్యలో రెండు సంవత్సరాలు కరోనాలో లేకుండా చేయలేకపోయినాము. కానీ ఇప్పుడు మన ప్రజల సౌకర్యం కోసం మాకు ఇచ్చిన అవకాశం వల్ల 55,000 గ్లాస్ నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు 2 లక్షల గ్లాస్ దాకా వచ్చింది. ప్రతిరోజు అంటే 2 రోజులు, ఈరోజు మంగళవారము బుధవారం పొద్దున్న ప్రారంభిస్తాము. సీకే బాబు వారి వాళ్ళ చేతుల మీద ప్రారంభిస్తారు. ఇక్కడ మంచి నీళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం 5 గంటలకు మజ్జిగ ఇస్తారు. 5 గంటల నుంచి రాత్రి వరకు జ్యూస్ ఇస్తూ ఉంటారు. దీన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని మాకు ఈ అవకాశం ఇస్తూ ఉన్న అందరికీ ధన్యవాదాలు. ఈ జాతర అనేది ఒక మంచి అవకాశం, ఎందుకంటే చిత్తూరు ఆడబిడ్డలందరూ వచ్చే అవకాశం ఉంటుంది. మరియు ఇప్పుడు చిత్తూరులో ఇక్కడ ఈ నడివీధి గంగమ్మ జాతర కాకుండా ప్రతి ఒక్కొక్క ఏరియాలో కూడా గంగమ్మ జాతర జరిపిస్తున్నారు. చాలా మంచిది. అందరూ దీన్ని అమ్మవారి ఆశీస్సులు పొందాలా, అందరూ సుఖ వైభవంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.